పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం కంబగూడ నుండి డొంగర కిక్కువ ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు యాభై లక్షల రూపాయలతో బీటీ రోడ్డుకు ఎమ్మెల్యే జగదీశ్వరి శంకుస్థాపన చేశారు. ఆమె మాట్లాడుతూ ఏజెన్సీలో రవాణా సౌకర్యానికి ఇబ్బందులు లేకుండా మరిన్ని రహదారులు వేస్తామని, ఇకపై డోలిమూతలు కష్టాలు ఉండవని, నేరుగా అంబులెన్సులు గ్రామ వీధిలోకి వచ్చే పరిస్థితి ఏర్పడుతుందన్నారు. ప్రభుత్వంతో చర్చించి రానున్న రోజులలో కురుపాం నియోజకవర్గానికి మరిన్ని బీటీ రోడ్లు మంజూరు చేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు పాడి సుదర్శన్ రావు, ఐటీడీఏ ఏఈ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మరి గిరిజన ప్రాంతంలో ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి, మన గిరిజన బిడ్డ ఆడపడుచు, మరి ఆవిడ ప్రత్యేకమైన దృష్టి పెట్టి ముఖ్యంగా గిరిజనులకి రోడ్డు సౌకర్యం కావాలి అనే ఉద్దేశంతో సుమారుగా గిరిజన ప్రాంతాల్లోనే కనీసం ఒక రెండు వందలు ఏడు రెండు వందల ఎనిమిది రోడ్లు క్యాబినెట్లో ఆమోదం చేయడం, అందులో ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడడం చాలా సంతోషకరంగా ఉంది.
మా గిరిజన నాయకత్వం, మా గిరిజన నాయకత్వం, మా గిరిజన నాయకత్వం, మా గిరిజన నాయకత్వం.
శ్రీ మహాగణాదేవతాభ్యో నమో నమః. అనశ్వర్తద్భవిరివేనానా గంధే సుసైతమ్మాగ్రయా సర్వదేవారం ధూపగోపాగ్రాభయామి సాక్షారో దీపం దర్శయామి ధూపదీపానంతరసుధాజమనయం సమర్పయామి.
కంబగూడు నుండి డొంగరకిక్కువ రోడ్డు కిలోమీటర్న్నర అవుతుంది. ఎందుకంటే నిజంగా ఎలక్షన్కి వచ్చేటప్పుడు చాలా నాకు బాధ అనిపించింది. ఇది గతంలో తెలుగుదేశం పార్టీ టైంలోనే ఈ రోడ్డు అప్పుడు ఇది మొత్తం ఫార్మేషన్ చేయడం జరిగింది. అప్పుడు ఎంపీపీ గారే చే చేశారు. ఆ రోజుల్లో ఏవైతే ఉన్నాయో ఎన్ఆర్జీకి సంబంధించి అవన్నీ కూడా జోగపురం అయితేనేమి, తర్వాత ఇక్కడ మన వాడపుట్టి, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ టైంలోన వచ్చిన రోడ్లు. కానీ ఇంతవరకు కూడా మరి కాని పరిస్థితి మీరందరూ చూశారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రజాప్రభుత్వం వచ్చింది, కూటమి కూటమి ప్రభుత్వం ద్వారా ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ ప్రతి ఒక్కటి కూడా మనమందరం కూడా ఐక్యతతో ఉండి అన్ని రోడ్లు కూడా మనం ఇవన్నీ చేసుకోవాలని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఇంతకు ముందు ఎన్నోసార్లు కొబ్బరికాయలు కొట్టారు. అదేవిధంగా కాకుండా మనం పని వర్క్ ఇక నుండి ఈరోజు కూడా కంటిన్యూగా వర్క్ అయ్యే విధంగా, అంటే ఇక నుండి మరి ఆగకూడదు. ఈ రోడ్డు కంప్లీట్ చేయడమే మన ధ్యేయంగా పెట్టుకొని రోజు కూడా అంటే గ్రామస్తులు కూడా మీ రోడ్డు కాబట్టి మీరే దగ్గరుండి చేసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. ఎందుకంటే మనకి మంచి అవకాశం వచ్చింది రోడ్డు కాబట్టి మీరే ఈ రోడ్డుకు సంబంధించి పనైనా ఏదైనా కొద్దో గొప్ప అంటే చూసుకొని మీకు కూడా మా రోడ్డు వచ్చింది, మేమే దగ్గర ఉన్నాము, మా రోడ్డుని మేమే దగ్గరుండి చేయించుకుంటున్నాము అన్న ఒక ఇది రావాలి. కాబట్టి మీరందరూ కూడా గ్రామస్తులు ఒకటే నేను మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను, ఇది గవర్నమెంటే వేస్తుంది కదా అని చెప్పేసి మీరు ఇది చేసుకోకండి. ఈ రోడ్డు మీ రోడ్డు కాబట్టి ఈ రోడ్డు అయ్యేటప్పుడు మీరందరూ కూడా దీనికి దగ్గరలోనే ఉండాలి. మీకు ఎలాగైతే అలాగా వీలైన మట్టుగా మీరు మీ రోడ్డుని చేసుకోవాలని చెప్పి మీకు అందరికీ నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి జోగపురం గ్రామస్తులు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఈ రోడ్డు అయిన తర్వాత ఆ రోడ్డు కూడా చేద్దామని చెప్పి మీకు నేను తెలియజేసుకుంటున్నాను. ఒకటి ఒకటి చేసుకొని ప్రతి ఒక్కటి కూడా మనం మన కళలను సాకారం చేసుకోవాలి. అభివృద్ధి అంటేనే రోడ్లు, రోడ్లు, త్రాగునీరు ఇవన్నీ. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవాల్సిందిగా మీకు అందరికీ కోరుకుంటూ ఈరోజు ఈ రోడ్డు నిజంగా మన గిరిజనుల కళ కాబట్టి ఈరోజు మీకు నేను ఒకటే చెప్తున్నాను, వర్షం ఎక్కువ వస్తే మాత్రం కొద్దిగా ఆగుద్దేమో కానీ లేదంటే మూడు నెలలకే ఇది పూర్తయిపోతుందని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మండల పార్టీ అధ్యక్షుడు.